హై ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి ఆరవ తారీఖున ఒక వ్యక్తి కారణం వల్ల సింహరాశి వారికి తప్పకుండా జరిగేది ఇదే. ఖచ్చితంగా రాత్రి తొమ్మిది గంటల తర్వాత సింహరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా ఇదే జరుగుతుంది. అయితే సింహరాశి వారికి ఏ వ్యక్తి వల్ల ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాము. ఈ వ్యక్తి కారణం వల్ల ఏం జరుగుతుంది, సింహరాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి సూర్య భగవానుడు. ఇక సింహరాశి వారి గురించి తెలుసుకున్నట్లయితే ఈ రాశి వారికి నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. అంటే న్యాయాన్యాయాలను చెప్పటంలో ఈ వ్యక్తులు చాలా ముందుంటారని చెప్పుకోవచ్చు. మంచి చెడ్ల గురించి పది మందికి చెప్పే స్టేజిలో ఉంటారు ఈ యొక్క రాశివారు. అంతేకాదు, మంచి ఏదైనా జరిగితే తప్పకుండా వీరు చాలా ముందుంటారు. అలానే వీరికి సంబంధించినటువంటి కొన్ని విషయాలలో వీరు ఎప్పుడు కూడా అంటే తప్పుడు నిర్ణయాలను తీసుకోరు. అలాగే తప్పు ఎవరిదైనా సరే ఒకే రకమైనటువంటి న్యాయాన్ని చెబుతూ ఉంటారు సింహరాశి వారు. ఈ సింహరాశి వారికి ఎక్కువగా మంచి చేసే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు గంభీరత్వంగా ఉన్నప్పటికీ మరికొన్నిసార్లు వీరు చాలా సున్నితంగా ఉంటారు. అంటే అవసరాన్ని బట్టి మాత్రమే గంభీరత్వంగా మారుతారు తప్ప వీరి వీరిది నిజానికి గంభీరత్వమైనటువంటి లక్షణం కాదు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. అలానే సింహరాశి వారు చాలా గొప్ప వ్యక్తులు. వీళ్ళు చాలా కష్టపడేటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. కష్టజీవులని చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే వాటి నుంచి తొలగించుకోవడానికి ఎక్కువగా తపన పడుతూ ఉంటారు. అలాగే వీరు నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉండి ఇతరులకి న్యాయాన్ని చెప్తూ ఉంటారు. అదే సమయంలో కొత్త కొన్నిసార్లు ఈ యొక్క నాయకత్వమైనటువంటి లక్షణాల వలన కొన్నిసార్లు వీరికి మేలు జరిగిన మరికొన్నిసార్లు మాత్రం వీరికి కొంత నష్టం జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే సింహరాశి వారికి కొన్నిసార్లు మేలు జరిగే అవకాశం ఉంది, కొన్నిసార్లు నష్టం జరిగే అవకాశం ఉంది. ఏది ఏమైనా వీరు ఇతరులతో వాదనకు దిగే ముందైనా, ఇతరులకి న్యాయం చెప్పే ముందైనా ఒకటికి రెండు పదిసార్లు ఆలోచించాలి. ఒకసారి వాళ్ళు ఎలాంటి వారో కూడా తెలుసుకోవడం ఉత్తమమైనటువంటి లక్షణం అని చెప్పుకోవచ్చు. అలానే సింహరాశి వారు ఈ సమయంలో అంటే ఏ వ్యక్తితో ఎలాంటి పరిచయాలు ఉంటాయి, ఏ వ్యక్తి వల్ల వీరు ఎలాంటి సమస్యలు చిక్కుకుంటారో తెలుసుకుందాం. వీరికి అనుకోకుండా ఒక నూతనమైనటువంటి వ్యక్తి పరిచయం అయ్యే అవకాశం ఉండవచ్చు. లేదా ఎప్పటి నుండో చాలా రోజుల తర్వాత ఒక వ్యక్తి పరిచయం అయ్యి వారితో కొన్ని రోజులు సంతోషంగా ఉండి మళ్ళీ మధ్యలో ఏదో ఒక కారణం వల్ల విడిపోయి మళ్ళీ వారు విడిపోయిన చాలా రోజుల తర్వాత వారు మర్చిపోయిన తర్వాత మళ్ళీ కూడా వారు కలుసుకోవడం అనేది జరుగుతుంది. ఇక అలా వారు కొన్నిసార్లు సంతోషంగా ఉండవచ్చు లేదా కొన్నిసార్లు బాధపడవచ్చు. ఇలా నూతనమైనటువంటి వ్యక్తి యొక్క పరిచయం మాత్రం మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఆ పరిచయం వల్ల శుభం ఉండవచ్చు, అశుభం ఉండవచ్చు. ఏది ఏమైనా జాగ్రత్తగా నడుచుకోవడం అయిన ఉత్తమమైన లక్ష్యం అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఈ సమయంలో అంటే విడిపోయిన చాలా రోజుల తర్వాత మర్చిపోయిన తర్వాత మళ్ళీ కూడా వాళ్ళు కలుసుకోవడం అనేది జరుగుతుంది. ఇక అలా వారు కొన్నిసార్లు సంతోషంగా ఉండవచ్చు లేదా కొన్నిసార్లు బాధపడవచ్చు. ఇలా ఒక నూతనమైనటువంటి వ్యక్తి యొక్క పరిచయం మాత్రం మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఆ పరిచయం వల్ల శుభం ఉండవచ్చు, అశుభము ఉండవచ్చు. ఏది ఏమైనా జాగ్రత్తగా నడుచుకోవడం ఉత్తమమైనటువంటి లక్షణంగా చెప్పుకోబడుతుంది. అలాగే వీరు ఈ సమయంలో ఆన్లైన్ పెట్టుబడి పెట్టుబడుల వైపు ఎక్కువగా మొగ్గు చూపవచ్చు. ఆన్లైన్ పెట్టుబడి పెట్టుబడుల వైపు మనసు మళ్ళవచ్చు. ఆన్లైన్లో గేమ్స్ ఆడడం, ఆ గేమ్స్లో పెట్టుబడి పెట్టడం, ఇలా లాభ నష్టాలు చవి చూడటం వంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే మీరు ఆన్లైన్ వంటివి ఎక్కువగా ఆన్లైన్లో ఇంట ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఆన్లైన్లో మీరు గేమ్స్ ఆడటం కానీ, పెట్టుబడి పెట్టడం కానీ చేయకపోవడమే మంచిది అని చెప్పుకోవచ్చు. ఆన్లైన్లో పెట్టుబడులు వంటివి పెట్టకుండా మీరు అంటే ఇల్లీగల్ వైపు కాకుండా లీగల్గా చేసేటువంటి ఎక్కువగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇల్లీగల్ వంటివి మీరు అస్సలు కూడా చేయవద్దు. లీగల్గానే మీరు ఏది చేసినా అంటే లీగల్గానే చేయాలి తప్ప ఇల్లీగల్గా మాత్రం మీరు చేస్తే అది కలిసి రాదు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి ఒక నూతనమైనటువంటి వ్యక్తి కారణం వల్ల ఇదే జరుగుతుందని చెప్పుకోవచ్చు. నూతనంగా మీరు ఏదైనా ఒక వ్యక్తి పరిచయమైనప్పుడు వారితో కొద్దిగా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. వీరు ఎప్పుడైనా సరే కష్టజీవులు, చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అలాగే మంచి వ్యక్తులు కూడా. వీరితో కొంచెం ఎవరైనా మంచిగా స్నేహం చేసినా లేదా వీరితో ఎవరైనా మాట్లాడినా సరే ఇక వారికి కొంచెం మంచిగా అనిపించి వారికి కొంచెం నచ్చిన ఇక పూర్తిగా వారితో ఎక్కువగా స్నేహాన్ని చేస్తూ ఉంటారు. అలా వీరు అంటే ఎవరినైనా కొంచెం ఇష్టపడితే వారికి ఎప్పటికీ కూడా చాలా స్నేహాన్ని చేస్తూ ఉంటారని ఎప్పటికీ కూడా మర్చిపోరు. అలా ఈ యొక్క సింహరాశి వారు వారి దగ్గరగా అంటే సింహరాశి వారి దగ్గర నుండి చూసిన వారికి తెలుస్తుంది వీరు ఎలాంటి వారు. వీళ్ళు చాలా మంచి వ్యక్తులు. నిజానికి చాలామంది అనుకుంటూ ఉంటారు సింహరాశి వారు గంభీరమైనటువంటి వ్యక్తులు, గంభీరమైనటువంటి వాయిస్ను కలిగి ఉంటారు, గంభీరత్వంతో ఉంటారు అని. కానీ నిజానికి అది కాదు. వీళ్ళకి కోపం అధికంగా ఉంటుందని చాలామంది అనుకుంటారు. కానీ కోపం అనేది అధికంగా ఉండదు, అవసరాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. ఎక్కడ కోపం ఉండాలో అక్కడే ఉంటుంది, ఎక్కడ ఉండకూడదో అక్కడ ఉండదు. సింహరాశి లక్షణం చాలా బాగుంటుంది. వీరు మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు.
ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులు. అలాగే సింహరాశి వారు అత్యంత గొప్ప వ్యక్తులు. అలానే వీరు కష్టజీవులు. ఏదైనా అనుకుంటే మాత్రం సాధించేంత వరకు కూడా నిద్రపోరు. అలానే సింహరాశిలో జన్మించిన వారికి ఉద్యోగ అవకాశాలు అధికంగా వచ్చి విధి విధానాలను కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు స్థిరాస్తులకు సంబంధించినటువంటి ఏమైనా సరే వచ్చే అవకాశం కనిపిస్తుంది. స్థిరాస్తులు అనేటివి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే సింహరాశి వారు జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచివారు. అలాగే విద్య, ఉద్యోగం, వ్యాపార పరంగా ఈ సమయంలో వీరికి కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అలానే వీరికి తాతల నుండి సంబంధించినటువంటి వీరి యొక్క ఆస్తి ఏదైతే ఉందో వీరి యొక్క పూర్వీకుల ఆస్తి విషయంలో వీరికి విజయం దక్కబోతుంది. కోర్టు కేసులలో కావచ్చు, లేదా రాజకీయ రంగంలో ఉండే వారికి కావచ్చు, ఈ సమయం అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం అనేది కలుగుతుంది. లక్ష్యం దిశగా నడక అంటే ఉంటుంది. ఏ వీరు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకుంటారో అటువైపుగా వీరు నడుస్తూ ఉంటారు. అలానే ధార్మిక కార్యక్రమాలను తీరలేక చాలా సమయం కూడా వృధా అవుతుంది. ఒక తీర్థయాత్రకి ప్రయాణాలు చేయవచ్చు. ఇక అదే విధానంగా కోపాన్ని మీరు అదుపులో ఉంచుకుంటే మంచిది. విదేశీ బంధువుల నుంచి అందినటువంటి సమాచారంతో మానసిక శాంతి అంటే శాంతి ప్రశాంతత లభిస్తుంది. వ్యాపారంలో సవాళ్ళు ఉండవచ్చు, కానీ కార్యసిద్ధి కార్యదక్షిణకైతే వచ్చింది. ఈ సమయంలో సింహరాశి వారికి అంటే ఎటువైపు నుండి అయినా సరే ఏదైనా ఒక రకమైనటువంటి సమస్య కానీ వచ్చేటువంటి అవకాశం ఉన్నా లేదా ఏదైనా సమస్య ఉన్నా వాటి నుండి విముక్తిని పొందాలి అన్న ఖచ్చితంగా ఈ సమయంలో మీరు హనుమంతుని పూజించటం వలన మేలు జరుగుతుంది, ఉత్తమ ఫలితాలు వస్తాయి. మీకు రాబోయేటువంటి అంటే ఏదైనా సమస్య ఉన్న దాని నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కుటుంబ పరంగా, విద్య, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా కూడా కలిసి వస్తుంది. ప్రతి సమస్య నుండి అయితే మీకు విముక్తి అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క సమస్య కూడా తొలగిపోతుంది. కుటుంబ పరంగానైతే మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఇది అనుకుంటారు, కానీ కోపం అనేది అధికంగానే ఉండదు, అవసరాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. ఎక్కడ కోపం ఉండాలో అక్కడే ఉంటుంది, ఎక్కడ ఉండకూడదు అక్కడ ఉండదు. సింహరాశి వారి లక్షణం చాలా బాగుంటుంది. వీరు మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులు. అలాగే సింహరాశి వారు అత్యంత గొప్ప వ్యక్తులు. అలానే వీరు కష్టజీవులు. ఏదైనా అనుకుంటే మాత్రం సాధించేంత వరకు కూడా నిద్రపోరు. అలాగే సింహరాశిలో జన్మించిన వారి ఉద్యోగ అవకాశాలు అధికంగా వచ్చే విధి విధానాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు స్థిరాస్తులకు సంబంధించినటువంటి